నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి తనయుడు దొంతి అవియుక్త్ రెడ్డి బుధవారపుపేట మోడల్ స్కూల్ నందు ఆరవ తరగతి పిల్లలకు టీషర్ట్స్ బహుకరించడంతో తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ జాయింట్ సెక్రటరీ మోడం ఎల్లాగౌడ్ ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బుధరావుపేట మోడల్ స్కూల్ అమ్మ ఆదర్శ కమిటీ అధ్యక్షురాలు పరిటాల కృష్ణవేణి, నర్సంపేట నియోజకవర్గ యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి పల్సా ప్రశాంత్, ఖానాపూర్ మండల్ ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు భూక్యా అనిల్ రాథోడ్, బుధరావుపేట కా- గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లింగిడి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు ఎస్కే ఖాదర్ పాషా, కార్యదర్శి కోడి శ్రీశైలం, ఖానాపూర్ ఎన్ఎస్యుఐ మండల్ వైస్ ప్రెసిడెంట్ మహేష్, నాయకులు గుడిసె సూరయ్య, యూత్ నాయకులు అక్రమ్, సర్దార్, సాయి, స్కూల్ అధ్యాపక బృందం మరియు తదితరులు పాల్గొన్నారు.
దొంతి మాధవరెడ్డి గారి తనయుడు దొంతి అభియుక్త్ రెడ్డి గారి సహకారంతో ఆరో తరగతి పిల్లలకు టీషర్ట్స్ డొనేట్ చేయడం జరిగింది. అలాగే మేడం గారు సీసీ రోడ్డు అడిగారు మేడం, రోడ్డు మన గేట్ దగ్గర నుంచి స్కూల్ దగ్గరికి, అది కూడా తప్పకుండా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో తప్పకుండా వేపిస్తాం మేడం. ఈ యొక్క స్కూలుకు అప్పుడు నిర్మాణానికి సహకరించిన ప్రజెంట్ గ్రామ పార్టీ అధ్యక్షుడు మేడం, అప్పుడు ఎక్స్ ఎంపీటీసీ లింగిడి వెంకటేశ్వర్లు వారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా స్కూల్కు సీసీ రోడ్డు తీసుకొస్తాం మేడం. Thank you. సభ్యులు దొంతి మాధవరెడ్డి గారి తనయుడు దొంతి అభియుక్త్ రెడ్డి గారి సహకారంతో ఆరో తరగతి పిల్లలకు టీషర్ట్స్ డొనేట్ చేయడం జరిగింది. అలాగే మేడం గారు సీసీ రోడ్డు అడిగారు మేడం, రోడ్డు మన గేట్ దగ్గర నుంచి స్కూల్ దగ్గరికి, అది కూడా తప్పకుండా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో తప్పకుండా వేపిస్తాం మేడం. ఈ యొక్క స్కూలుకు అప్పుడు నిర్మాణానికి సహకరించిన ప్రజెంట్ గ్రామ పార్టీ అధ్యక్షుడు మేడం, అప్పుడు ఎక్స్ ఎంపీటీసీ లింగిడి వెంకటేశ్వర్లు వారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా స్కూల్కు సీసీ రోడ్డు తీసుకొస్తాం మేడం. Thank you. సభ్యులు దొంతి మాధవరెడ్డి గారి తనయుడు దొంతి అభియుక్త్ రెడ్డి గారి సహకారంతో ఆరో తరగతి పిల్లలకు టీషర్ట్స్ డొనేట్ చేయడం జరిగింది. అలాగే మేడం గారు సీసీ రోడ్డు అడిగారు మేడం, రోడ్డు మన గేట్ దగ్గర నుంచి స్కూల్ దగ్గరికి, అది కూడా తప్పకుండా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో తప్పకుండా వేపిస్తాం మేడం. ఈ యొక్క స్కూలుకు అప్పుడు నిర్మాణానికి సహకరించిన ప్రజెంట్ గ్రామ పార్టీ అధ్యక్షుడు మేడం, అప్పుడు ఎక్స్ ఎంపీటీసీ లింగిడి వెంకటేశ్వర్లు వారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా స్కూల్కు సీసీ రోడ్డు తీసుకొస్తాం మేడం. Thank you.